అతి త్వరలో స్టార్ మా ప్రేక్షకుల ముందుకు రానున్న serial Chinni. Chinni సీరియల్లో మెయిన్ లీడ్గా యాక్ట్ చేస్తున్న యాక్ట్రెస్ పేరు కావ్యశ్రీ. కావ్యశ్రీ కన్నడ యాక్ట్రెస్ అయినప్పటికీ గోరింటాకు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యి ఈ సీరియల్తో బుల్లితెరపై చాలా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇప్పుడిక చిన్ని సీరియల్తో మరో కొత్త క్యారెక్టర్తో బుల్లితెర ప్రేక్షకులను అలరించనున్నారు. అలానే ఈ సీరియల్లో కావ్యశ్రీకి కూతురిగా యాక్ట్ చేస్తున్న చైల్డ్ ఆర్టిస్ట్ పేరు శ్రీదేవి. శ్రీదేవి తెలుగు యాక్ట్రెస్. ఇక కళ్యాణ వైభోగం, యమలీల ఇలా పలు సీరియల్స్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్న భావన కూడా ఈ సీరియల్లో ఒక ముఖ్య పాత్రను పోషిస్తున్నారు. అయితే రీసెంట్గా Chinni serial telecast date release అయ్యింది. ఈ జూన్ ట్వంటీ ఫోర్త్ నుండి చిన్ని సీరియల్ ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ జూన్ ట్వంటీ ఫోర్త్ నుండి చిన్ని సీరియల్ను సాయంత్రం ఏడు గంటలకు ప్రసారం చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి అదే టైం స్లాట్లో ప్రసారమవుతున్న నువ్వు నేను ప్రేమ సీరియల్ను ఎండ్ చేయనున్నారా లేదా టైమింగ్స్ను చేంజ్ చేయనున్నారా అనేది తెలియాల్సి ఉంది. మరి చిన్ని సీరియల్ ఈ టైమింగ్స్ మీకెలా అనిపించాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.